యాషో మెస్సయ్య గారి దివ్యనామంలో అనుదినము మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. అతి పరిశుద్ధుడు, జీవం కలిగిన తండ్రి మనకి ఈ అవకాశాన్ని ఇచ్చాడు. తండ్రికి మహిమ చెల్లిస్తూ తండ్రి యొక్క వాక్యాలను మనం నేర్చుకుందాము. ఈరోజు వాక్యాంశము ఒక ఆశ్చర్యకరమైన మాటలు మనము నేర్చుకుందాం. మంచి విషయంలో వాడు ఎవడు అని అంశం మీద మనము తండ్రి ఇచ్చినటువంటి వాగ్దానాలు మనం నేర్చుకుందాం. పిల్లరా, మంచి విషయములలో ఆసక్తి ఉంటే మీకు హాని చేయగలిగిన వాడు ఎవడు అని అపొస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన పేతురుకి తెలియపరుస్తూ మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పదమూడో వాక్యంలో ఒక ఆశ్చర్యకరమైన మాట ఈ వాక్యం తెలియపరుస్తుంది. పిల్లరా, మనము శ్రేష్టమైన సమయంలో ఈ వాగ్దానాలను మనము నేర్చుకునే విషయాలుగా మనం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం గురించి నిజంగా మీరు ఎంతో ఆసక్తితో భయభక్తులతో చూస్తున్నారని మీకు తెలియపరుస్తూ మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పదమూడో వాక్యాన్ని మనం చదువుదాం.
మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు?
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయగలవాడు ఎవడు అని పేతురు తెలియపరుస్తున్న తన ఆత్మీయ కుమారుడు పేతురుకి నిజంగా పౌలు చేసిన రాసిన పత్రికలలో, అరే బాబు మంచి పనులు చేయండి రా అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మంచి పని, మంచి విషయం, మంచి ఆసక్తి, మంచి తిండి, మంచి ఫు మంచి పనులు చేసేవారు మంచిగా నువ్వు నడిస్తే నీకు హాని చేయగలిగిన వంటి వాడు ఎవడూ లేడయ్యా అని చెప్పేసి పేతురుకి తెలియపరుస్తున్నాడు పౌలు. ప్రియ సహోదరి సహోదరులారా, దీని ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, నువ్వు ఏ క్ష ఏ సమయమైనా, ఏ క్షణమందైనా, ఏ రీతిగా నువ్వు బాధపడుతూ కష్టపడుతూ మంచి విషయాల్లో ఒకవేళ నువ్వు కష్టాలు గుండా వెళుతున్నావేమో, నువ్వు బాధ గుండా వెళుతున్నామో, కానీ ఏదో ఒక రోజున, ఏదో ఒక దినాన ఈరోజు మన పక్షంగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో మరొక మాట రాయబడింది. కనుక ఈరోజు మీరు ఆసక్తి కానీ మరి నిజంగా మంచి పని చేయాలనే ఆసక్తి మీకుంటే నిజంగా మీరు ఖచ్చితంగా ఆ పని నెరవేరిద్దని రాయబడింది. కనుక ఎట్లనగా ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ఏమందుము?
ఆ. ఎలోహిం మన పక్షమున మనకు విరోధి ఎవడు?
ఎలోహిం మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవడని రాయబడింది. ఎట్లనగా మనం నిజంగా సృష్టికర్త మన పక్షంగా ఉంటే యుద్ధం చేయవాడు యావే. కనుక మనం పోరాడేది నరులతో కాదు, కానీ యుద్ధం చేయవాడు మనకి హానికరంగా ఈరోజు అన్ని విధాలుగా తండ్రి మనము ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలుగా మనం జీవించినప్పుడు, మంచి విషయంలో ఆసక్తి కలిగినట్టు వారుగా మనం ఉన్నప్పుడు యావే మనని ఆయన ఏ రీతిగా మన పక్షంగా పోరాడతాడు. ఆయన కనికరము, ఆయన దయ, ఆయన సన్నిధి మనకి తోడై ఉండి మన పక్షంగా పోరాడతాడని ఆయన సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక రోజున ఎలీషా ఆడున్నాడు, ఎలీషా శిష్యులు ఆడున్నారు. ఉన్నప్పుడు ఈ రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఆశ్చర్యకరమైన మాట మనం చదువుదాం. ఈరోజు ఎలీషాకి శ్రమ వచ్చింది. అనేక మంది రథాలతో గుర్రాలతో నిజంగా అతని మీద వస్తున్నారని చెప్పేసి భయపడుతున్నట్టే తన పనివాడి గురించి ఏమన్నాడో తెలిసిన పదహారో వచనాన్ని ఆరో అధ్యాయం రెండో రాజుల గ్రంథంలో, అందుకు ఎలీషా, అతడు భయపడవద్దు, మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాను.
భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి
ఆ పని మనిషి భయపడుతూ బాధపడుతూ ఉన్నప్పుడు, అరే పిచ్చోడా, ఆ రథాలు చూసి వాడు చూసి ఎందుకు నన్ను భయపడేది? భయపడమాకు, మన పక్షంగా ఉన్నవాడు వాళ్ళకంటే అధికుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అగ్ని ఉన్నాడు. ఈ ఈ ఆరిపోయే అగ్ని కాదు, ఆయన సర్వోన్నతుడైన ఆయన మన పక్షంగా ఉన్నాడు. కాబట్టి నువ్వెందుకయ్యా బాధపడతావు అని చెప్పినప్పుడు, యుద్ధము ఎవరిది?
యావేదే.
యావేది, జయము ఆయనదే కనుక మన పక్షంగా పోరాడు, నువ్వు భయపడవద్దు అన్నాడు. కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన పక్షంగా యావే మన పక్షంగా ఉన్న మనకి విరోధి ఎవడని మనం ఇందాక రోమపత్రికలు చదువుకున్నాం కదా. అలాగే నూట పద్దెనిమిదో కీర్తన గ్రంథము ఆరో వచనంలో ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది, మంచి వాక్యం. కనుక పిల్లారా, ఎలీషా భయపడ్డా, ఎలీషా శిష్యుడు భయపడ్డా, ఎలీషా పనివాడు భయపడ్డా, ఎలీషా భయపడకుండా ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే ఆయన శక్తిని, ఆయన మాటను రుచి చూసిన వాడై ఉన్నాడు. చదువుదామా? నూట పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనంలో, నీ ఆజ్ఞలన్నిటిలోనూ నేను లక్ష్యం చేసి ఉన్నప్పుడు నాకు అవమానము కలగనేరదని ఈ వాక్యం తెలియపరిచింది. కనుక మనం ఆయన ఆజ్ఞలన్నిటినీ లక్ష్యం చేసినప్పుడు నాకు మనకి ఈరోజు ఎందరైతే ఆయన ఆజ్ఞలను మీరకుండా ఆయన ఆయన ఆజ్ఞానుసారంగా బ్రతుకుతారో నిజంగా అవమానం అనేది మన పక్షంగా రాదని యావే తండ్రి మనం హెచ్చరిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనాన్ని కూడా చదువుదాం. కనుక మనకి మనం ముందుగా ఆయన ఆజ్ఞలు పాటించాలి. మనం ఆయన మాటలు ఆయన మార్గంలో నడిచినప్పుడు మనకి మన పక్షంగా నిజంగా మనకు అవమానం కలగకుండా ఆయన చేస్తాడని వాగ్దానం వస్తుంది పిల్లరా. యిర్మీయా గ్రంథాన్ని చదివినట్లయితే ఇరవై అధ్యాయం కనుక, అయితే పరాక్రమం గల శూరుని వలె యావే నాకు తోడై ఉన్నాడు అంటాడు. అబ్బా, ఏ మాట! పరాక్రమం కలిగినట్టు శూరులు అంటారు, అంటే యుద్ధశైలుడు, యుద్ధాన్ని జయించేవాడు. ఆయన నా పక్షంగా ఉండగా, యావే నా పక్షంగా ఉండగా నాకు తోడై ఉన్నాడు కాబట్టి నేను భయపడ్డాయా అంటున్నాడు. ప్రియ సహోదరులారా, నువ్వు భయపడుతున్నావా? దిగులు పడుతున్నావా? అవమాన అవమానంగా నేను అవమానపరచబడతాను అనుకుంటున్నావా? ఈ ధనం కోసం, డబ్బు కోసం నేను ఎలా చేయాలని నీ జీవితంలో కలతతో బాధపడుతున్నావని అంటున్నాడు. నీ ఆజ్ఞలను లక్ష్యం, నీ ఆజ్ఞల మీద, నీ ఆజ్ఞలన్నింటి మీద నేను లక్ష్యం ఉంచాను కాబట్టి నాకు అవమానం జరగదయ్యా. నాకు పరాక్రమంగా అన్నట్టు సూర్యుడు యావే ఉన్నాడు కనుక నాకు తోడై నేను భయపడను అంటున్నాడు. కనుక సంఖ్యాకాండ పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈరోజు మనము సూర్యుని కంటే అధికుడిగా పరాక్రమశాలి, గొప్పవాడు, భూలోకంలో అందరికంటే గొప్పవాడు, భూమి ఆకాశంలో సృష్టికర్త, ఆయనకి మహిమ కలుగునుగాక. మట్టుకు మీరు యావే మీద తిరగబడకుండా ఆ దేశ ప్రజలకు భయపడకూడదని రాయబడింది.
ఆ దేశ ప్రజలకు వారు మనకు హాని చేయగలరు.
వారికి మనకి ఎవడు రాని చేసేది? ఈరోజు మటుకు మనకి యావే మీద తిరగబడే జనులు వాళ్ళు, ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఆయన తెలియదు మన గురించి కనుక మనం ఎందుకు భయపడాలి? కనుక ఆయన ఏం చేస్తారు? ఆ దేశంలో గురించి, ఆ జనుల గురించి నువ్వు భయపడమాకని యావే తండ్రి వాగ్దానం తెలియపరుస్తుంది. ఆ ప్రజలు చూసి కనుక మనం భయపడాల్సిన అవసరం లేదని యావే తండ్రి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనమందరం భయపడాల్సిన పని లేదు. కనుక సామెతల గ్రంథం చివరిగా చివరి అధ్యాయంలో పదహారవ అధ్యాయం చివరి మాటగా పదహారవ అధ్యాయం ఏడో వాక్యాన్ని మనం చదివినట్లయితే నిజంగా పదహారవ అధ్యాయం సామెతల గ్రంథంలో ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది. ఒకని ప్రవక్తన యావేకి ప్రీతికరమైనప్పుడు ఆయన వారి శత్రువులను శత్రువులను సహా వానికి మిత్రులుగా వచ్చాడు. ఈరోజు మనకి శత్రువులు ఎవరు లేరు కాబట్టి నిజంగా మనము ఆయనకి మన ప్రవక్తనంతటికి మరి నిజంగా ఆయన మనకి తోడై ఉన్నాడు కాబట్టి మనకి మనం ఆయనకి ఆయన సేవ మనం చేసినప్పుడు, ఆయనకి మన ప్రీతికరమైన సేవ మనం చేసినప్పుడు మనకు శత్రువులైనా మిత్రులుగా చేయనని రాయబడింది. కనుక ఈరోజు మనకు శత్రువులు లేరు కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు ఎర్ర సముద్రం వచ్చినప్పుడు ఆయన ఏం మాట సెలవిచ్చాడంటే, ప్రజలందరూ ఎర్ర సముద్రం తీసివేయమని అడగల, కానీ ఎర్ర సముద్రం నుంచి నడిపించమని మోషేని అడిగినప్పుడు యావే తండ్రి సముద్రాన్ని పాయలు చేశాడు. ఈరోజు మన పక్షంగా మంచి పని మనం చేసినప్పుడు మనకు హాని చేసేవాడు ఎవడో లేడు కాబట్టి, మన పక్షంగా యావే ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన యుద్ధం చేయగలిగినట్టు వాడు కాబట్టి ఎలీషా శిష్యుడు, ఎలీషా పని మనిషి బాధపడ్డాడు, భయపడ్డాడు. కానీ ఆ రథాలు చూసి గుర్రాలు చూసి భయపడు, కానీ యావే ఉన్న సంగతి ఎవరు పిచ్చోడు ఒకసారి చూడ ఉన్నప్పుడు వాళ్ళకంటే అధికులుగా ఉన్న జనం చూసి బలపడ్డాడు. ఈరోజు మనం కూడా ఆయన సన్నిధిలో బలపడి మన పక్షంగా మన పక్షం యుద్ధం చేయవాడు ఆయన అని చెప్పి మనం ప్రశాంతంగా పండుకుంటే ఆయన కావలి దూతలను ఆయన పంపిస్తాడని లేఖనం సెలవిస్తుంది. అట్టి కృపాధన్యత ఈరోజు ఈ వాగ్దానాలు చూసినట్టు మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం తెలియపరుస్తూ యావే మనందరినీ ఆశీర్వదించును గాక. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. యావే మన కృప, యావే కృప మనకు తోడే ఉండుగాక. అందరికి షలోం అండి. తండ్రికి మహిమ. వాక్యం విన్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం తెలియపరుస్తూ మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయచేసి ప్రార్థనలు ఏకీవించండి. యావే తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ దినము అనుదినము ఈ వాగ్దానాలు చూస్తున్న ప్రతి వారిని దీవించండి. వారిని వారి పిల్లల్ని మీరు దీవించండి అయ్యా. ఇదిగో నిజంగా తండ్రి మా పక్షంగా మీరు ఉన్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. అయ్యా నీ ఆత్మ ఉండగా తండ్రి, మీరుండగా ప్రభు మేము భయపడక అయ్యా ఇదిగో తండ్రి మేము ముందుకు వెళ్ళే వారుగా ఉండే కృప దయచేయండి తండ్రి. ఈరోజు వివాహ వేడుకలు తండ్రి, పుట్టినరోజు కార్యక్రమాలు, గృహ కూడికలు తండ్రి, సభలు జరిపిస్తున్న ప్రతి వారిని మీరు దీవించండి అయ్యా. ఈ కార్యక్రమం గురించి అనేకుల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి వారిని దీవించమని, ఇంతవరకు తండ్రి వాక్యాన్ని చూసి తండ్రి ఈ ఛానల్లో తండ్రి వీక్షించిన వారిని అందరినీ నీ చేతులకు అప్పచెప్తుండగా వారిని ఆశీర్వదించి దీవించి మేలుతో నింపమని అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.